తెలుగు రాష్ట్రాల్లో దంపతుల మధ్య అంతకంతకు ఒక సమస్య తీవ్రంగా పెరుగుతుంది. ఆర్థికంగా సమస్యలు లేకున్నా ఇద్దరూ సంపాదనా పరులైనా సరే సమస్య మాత్రం పెరుగుతూనే కనిపిస్తుంది. అదే శృంగార సౌఖ్యం. పెరుగుతున్న యాంత్రికత శృంగారం మీద ఆసక్తిని తగ్గించేస్తున్నాయి. వినేందుకు చిత్రంగా అనిపించినా ఇది నిజం. కెరీరు పరుగు పందెంతో పరుగులు తీస్తున్న యువ జంటలు శృంగారం విషయంలో మాత్రం అనాసక్తిని ప్రదర్శిస్తున్నారు. సంసారం చక్కగా చేయకుండా పిల్లలు పుట్టాలనుకునే జంటలు ఎక్కువైపోతున్నాయి. ఇటీవల కాలంలో ఆ సంఖ్య ఎక్కువైనట్లు చెబుతున్నారు. ఈ సమస్యను హెచ్ఎస్డిడిగా పేర్కొంటారు. మరింత వివరంగా చెప్పాలంటే హైపో యాక్టివ్ సెక్సువల్ డిజైర్ డిజాస్టర్గా దీన్ని చెప్పాలి. ఈ సమస్యను సింపుల్గా సూటిగా చెప్పాలంటే లైంగిక ఆసక్తి తగ్గడం, వాంఛలు లేకపోవడమే. గతంలోనూ ఈ సమస్య ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో ఈ కేసులు మరింత పెరిగాయి. నగరాల్లో ఉన్న చాలా జంటలు తాము శృంగారంలో పాల్గొనడానికి టైం దొరకట్లేదని చెప్తారు. అదే వారి సెల్ ఫోను స్క్రీన్ టైం చూస్తే వారెంతలా దానికి బానిసయ్యారో అర్థమవుతుంది. ఆఫీసుల్లో గడిపే సమయంతో పోలిస్తే బెడ్రూమ్లో కలిసే సమయం చాలా తగ్గిపోయింది. ఇంటికి ఆలస్యంగా రావడం, కాసేపు మాట్లాడుకోవడం, ఎవరి సెల్ ఫోన్లో వారు మునిగిపోవడం లాంటివి ఎక్కువైపోతున్నాయి. దీనికి కారణం ఏమిటన్న ప్రశ్న వేస్తే పొగాకు, అతిగా మద్యం సేవించడం, ఒబెసిటీ, ఒత్తిడి, రాత్రిళ్ళు సైతం పనిచేయడం లాంటివి చెబుతున్నారు. ఇవన్నీ సంసార జీవితం మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయని నిపుణులు అంటున్నారు.